ఏ తొరిపళ్ళు, నేను విన్నది నిజమేనా? నీ మీద వార్తలు వస్తా ఉన్నాయి. ముందు నువ్వేం విన్నావో, ఏ వార్త వచ్చిందో చెబితే అది నిజమో కాదో చెప్తా జలగన్నా. నువ్వు దొబ్బేయడానికి మామూలు భూములు దొరకలేదా? దేవుడి భూముల పైన కన్నేసినావా ఏమే? ఓహో, బందరు రంగనాయక స్వామి ఆలయ భూముల గురించి నువ్వు మాట్లాడేది. నాకు తెలిసింది ప్రస్తుతానికైతే అదే. నాకు తెలియకుండా ఎక్కడెక్కడ ఎన్నెన్ని కొట్టేసినావో ఏమో. అయినా అది ఇప్పుడు మాట కదన్నాయ్, ఎప్పుడో వైఎస్ఆర్ గారి ఆ టైంలో రెండు వేల ఏడులో అప్పుడు జరిగింది అది. ఓహో, నీ నొక్కుడు నాన్నగారి టైం నుండే స్టార్ట్ చేసావన్నమాట. రాజకీయాల్లోకి వచ్చింది సంపాదించుకోవడానికే కదన్నా, ఏదో రకంగా ఆస్తులు పెంచుకోవాలి, అందులో తప్పే ఉంది. అయితే మాత్రం ఏ ప్రభుత్వ భూములో, ఏ అటవీ భూములో, ఏ పేదవాళ్ళ భూములో కబ్జా చేయాలి కానీ దేవుడు భూముల పైన పడతావా? ఏదోలే అన్నా, నాకు అప్పుడు అవకాశం కుదిరింది. ఆ భూముల పైన హై టెన్షన్ వైర్లు ఉన్నాయని తక్కువ రేటుకి వేలం పాటలు కొనేశా. అప్పుడు నువ్వు కొనేటప్పుడు అసలు రేట్ ఎంత ఉంది, ఎంత కొన్నావు నువ్వు? అవన్నీ ఇప్పుడు ఎందుకులే జలగానాయ్, అయిపోయిన పెళ్లికి భజంత్రీలు ఎందుకు? నోరు మోసుకొని అడిగింది చెప్పే. అంటే మొత్తం ఐదు ఎకరాల చిల్లర కొనాలే అన్నా. అప్పట్లో గజం వచ్చి ఐదు నుండి ఎనిమిది వేల వరకు ఉంది. మరి నువ్వెంత కొన్నావు? నేనైతే పన్నెండు వందలకి చీప్ గా కొనేసా. మొత్తం నీ పేరుతోనే కొన్నావా? అలా ఎలా కొంటావన్నాయ్, నీ ఎంత కాకపోయినా నాకు బుర్ర ఉంది, నాకు బినామీలు ఉన్నారులే. తెలివిగా ఒక అరడజన్ మంది బినామీలతో మేనేజ్ చేశా. ఏమో అనుకున్నా, నీకు దొంగ తెలివితేటలు బాగానే ఉన్నాయి. నేనున్నదే దొంగల పార్టీలో కదా నాయ్. మా నాయకుడివి నువ్వు పెద్ద గజ దొంగవి, మనందరి బుద్ధులు ఒకటేగా, అలాగే ఉంటాయిలే. నువ్వు కొన్న ఆ భూముల పైన వెళ్తున్న హైటెన్షన్ వైర్లను కూడా తప్పించినావనే వార్త రాసినారు. అది నువ్వు అధికారంలోకి వచ్చావు కదా నాయ్, అప్పుడు రోడ్డు వెడల్పు పేరుతో సంబంధం లేకపోయినా నా స్థలం నుంచి తప్పించేశా కదా నాయ్ ఆ హైటెన్షన్ వైర్లని. అంతకు ముందే బినామీ పేర్లతో ఉన్న ఆ భూమిని నా పేరుతో మార్చేసుకున్నా. ఇంకా కొంతమంది ఉన్నారు, అవి కూడా నా పేరుతో మార్పిడి చేయించేస్తా. మార్చుకుంటావు మార్చుకుంటావు. మీరంతా ఇలా ఎక్కడ పడితే అక్కడ స్థలాలు పొలాలు దోచేసుకుని పార్టీకి చెడ్డ పేరు తీసుకొస్తా ఉన్నారు. మన పార్టీకి చెడ్డ పేరు ప్రత్యేకంగా తీసుకురావడం ఏంటన్నాయ్, మనలో ఎవరు తక్కువ చెప్పు, అందరూ దొంగలే. ఏం దొంగలో ఏమో, మీ అత్యాశకు అంతు లేకుండా పోతుంది. ఒక్కొక్కడు అవకాశం ఉందని దొరికిన కాడికి దోచేసి కోట్లలో డబ్బులు వెనకేసుకుంటా ఉన్నారు. ఒక్కడైనా నా గురించి ఆలోచించినారా? నీకేంటన్నాయ్, లిక్కర్ స్కామ్ లాంటి వాటిలో భారీగా నొక్కేశావుగా. మనోళ్ళు చేసే ప్రతి స్కీమ్లో నీకు వాటా వస్తుందిగా. తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని వచ్చిన వాటా లెక్కేసుకుంటూ పబ్జీ గేమ్ ఆడుకుంటూ హ్యాపీగా గడిపేస్తున్నావు కదా అన్నాయ్. ఏదో మీరు ఇచ్చిన వాటాలను చూసి మురిసిపోతా ఉన్నాను కానీ అసలు మీరు ఎంతెంత నొక్కేస్తా ఉన్నారనేది ఆలోచించలేకపోతా ఉన్నా. అవన్నీ ఆలోచిస్తే నువ్వు సంపాదించలేవు, నేను సంపాదించలేమన్నాయ్. అలాంటివి చూసి చూడట్టు వదిలేయాలన్నాయ్.
ఏంది వదిలేసేది? ఒక పక్క ఆంబోతు కూడా ఎకరాలు ఎకరాలు భూములు లాగేసుకుంటున్నాడని, అమ్మడం కొనడం బ్రోకరేజం లాంటివన్నీ చేస్తా ఉన్నాడని, లెక్కలేనన్ని ఆస్తులు కొట్టేశాడని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇటు చూస్తే నువ్వు, నా సంగతికి సరే సరే. ఇలా అయితే ఎలా నాని మన పార్టీ ముందుకు పోయేది? ఏంటి వెళ్ళేది? మన లెక్కలన్నీ బయటకు తీస్తే అందరూ వెళ్ళాలి బొక్కలోకి, నీతో సహా. నేనెందుకు పోతా? నేను పోను. మీరంతా లోపలికి పోయినా నేను ఎవరో ఒకరు కాళ్ళు పట్టుకుని బయటపడతాను. ఎన్నాళ్ళు పట్టుకుంటావన్నా ఈ కాళ్ళ బేరాలు? ఎన్నాళ్ళు చేస్తావు? నేరం ఒప్పుకుని లోపలికి వెళ్తే లోపలికి వెళ్తే ఆ వెళ్తే ఏమైంది? హాయిగా లైఫ్ టైం అంతా అక్కడే గడిచిపోతుంది. నువ్వు బయట ఉన్నా పీకేదేం లేదు, ఎప్పటికీ సీఎం కాలేవు. నాకు ఫాలోయింగ్ ఉంది, ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ ఉంది. అవన్నీ ఒత్తి మాటలన్నాయి. మనకి డప్పు కొట్టే వాళ్ళందరూ ఈ సోషల్ మీడియాలో డబ్బులు తీసుకుని పనిచేస్తున్న వాళ్ళే. నిజం చెప్పాలంటే మన అనుకునే వాళ్ళందరూ ఓట్లేసినా కనీసం మన ముప్పై సీట్లు వచ్చాయి. నువ్వు డబ్బు ఇచ్చినంత వరకే ఫాలోయింగ్. ఈ హడావిడి ఇదంతా వేస్ట్ అన్నాయి. నాకు తెలిసి ఈసారి పదకొండు కూడా రావు. ఎందుకంటే పేటీఎం డబ్బులు కూడా నువ్వు సరిగ్గా ఇవ్వట్లేదంట. నేను పేటీఎం డబ్బులు ఇవ్వట్లేదా? బాగానే ఇస్తున్నా కదా. మనోళ్ళు నొక్కేస్తే నొక్కేయచ్చులే అన్నాయ్. ఆ ఇంకో మాట అన్నాయి, ఆ షర్మిల రాజారెడ్డిని నీకు ఆపోజిట్ గా నిలబెడుతుందంట. ఈసారి పులివెందుల్లో ఆ రాజారెడ్డి చేతులు నువ్వు ఓడిపోయావనుకో, నీ పరువంతా కృష్ణానదిలో కలిసిపోయినట్లే. చిన్నాయనా.